rainbow meditation. ఇంద్రధనస్సులో ఉండే రంగుల ఆధారంగా చేసే ధ్యానం విధానం పేరు rainbow meditation. దాన్నెలా చేయాలో, దానివల్ల లాభాలేంటో చూడండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం. ఆలోచనలు మన నియంత్రణలో ఉంచుకుని ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, మనమీద మనకు స్పష్టత వస్తుంది, ప్రశాంతత పెరుగుతుంది. ధ్యానం చేయడానికి చాలా రకాల విధానాలుంటాయి. వాటిలో ఒకటి ఈ rainbow meditation. దీనివల్ల మనసు మన అదుపులో ఉంటుంది. దాన్నెలా చేయాలో కూడా తెలుసుకోండి. కేవలం ఏడు నిమిషాలు కేటాయిస్తే నిర్మలమైన మనసు మీ సొంతమవుతుంది. పేరులో ఉన్నట్లుగా రెయిన్బో లేదా ఇంద్రధనస్సులో ఉండే రంగుల ఆధారంగా ఈ ధ్యానం చేయాలి. వెబ్గ్యో ఈ పదం ఇంద్రధనస్సులో ఉండే రంగుల్ని సూచిస్తుందని తెలిసిందే. రెడ్ ఎరుపు, ఆరెంజ్, ఎల్లో పసుపు, గ్రీన్ ఆకుపచ్చ, బ్లూ నీలం, ఇండిగో ఊదా, వయోలెట్. ఇలా ఇంద్రధనస్సులో ఉండే ఏడు రంగుల్ని వెనక నుంచి చదివితే వాటి రంగుల క్రమం తెలుస్తుంది. వీటిని ఊహించుకుంటూ రెయిన్బో ధ్యానం చేయాలి. rainbow meditation చేసే పద్ధతి: ముందుగా మీకు సౌకర్యంగా ఉండే స్థలాన్ని ఎంచుకోండి. సుఖాసనంలో వెన్నెముక నిటారుగా ఉంచి కూర్చోండి. మెల్లగా కళ్ళు మూసుకుని మీరు ఈ ధ్యానం నుంచి ఏం పొందాలనుకుంటున్నారో ఆలోచించండి. ఒత్తిడి తగ్గించుకోవాలనా, ఏదైనా బాధ తగ్గించుకోవాలనో, ఏదైనా లక్ష్యం మీద దృష్టి పెట్టే శక్తి మీకు రావాలనో, ఇలా ఏదో ఒక లక్ష్యం పెట్టుకుని కళ్ళు మూసుకోండి. ఆకాశంలో అందంగా మెరుస్తూ వేలాడుతున్న ఇంద్రధనస్సును ఊహించుకోండి. మీ కళ్ల ముందు ఆ సుందర దృశ్యం కదలాడాలి. ఇప్పుడు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. అలా ఒక ఐదు సార్లు చేయండి. ఇప్పుడు దీర్ఘంగా శ్వాస తీసుకుని ఎరుపు రంగును ఊహించుకోండి. ఈ రంగు గురించి మాత్రమే ఆలోచిస్తూ మీ శరీరాన్ని శాంతపరుచుకోండి. మీ శరీరాన్ని అనుభూతి పొందుతూ ఆనందించండి. ఇప్పుడు మరోసారి దీర్ఘంగా శ్వాస తీసుకుని ఆరెంజ్ రంగును ఊహించుకోండి. ఈ రంగును ఊహిస్తూ మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలని ఆలోచించండి. ప్రతి రంగును ఊహిస్తూ కనీసం నిమిషం పాటు అలా ఉండిపోండి. ఇప్పుడు దీర్ఘశ్వాస తీసుకుని గాలి పీలుస్తూ పసుపు రంగును ఊహించండి. మీ కళ్ల ముందు పసుపు రంగు పరుచుకున్నట్లు మాత్రమే కనిపించాలి. ఇంకేమీ కనిపించొద్దు. మీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ తుడిచేయండి. మెదడును ప్రశాంతంగా ఉంచుకోండి. ఇప్పుడు ఆకుపచ్చ రంగును ఊహిస్తూ మీలో మీరే ఏకాంతాన్ని వెతుక్కోండి. మీరొక్కరే ఉన్నట్లుగా ఈ ప్రపంచం మీదేననే అనుభూతి పొందండి. నీలిరంగును ఊహించుకుంటూ మీ మనసును ప్రేమతో నింపేసుకోండి. మీకిష్టమైన, మీరు ప్రేమించే మనుషులెవరో తలుచుకోండి. ఊదారంగు తలుచుకుంటూ మీలో ఎవ్వరికీ తెలియని విషయాలేంటో, మీ గురించి మీకు మాత్రమే తెలిసిన ప్రత్యేకతలను తలుచుకోండి. మీరెంత ప్రత్యేకమో గుర్తు చేసుకోండి. వయోలెట్ రంగును ఊహిస్తూ ఏ ఊహాలేనంత హాయిగా ఉండండి. ఏమీ ఆలోచించకండి. లోతైన ప్రశాంతతలోకి మీ మనసును తీసుకెళ్లండి. ఇప్పుడు మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యం గురించి ఆలోచించండి. మీ నుంచి మీరే స్ఫూర్తి పొందండి. లక్ష్యాన్ని సాధించే శక్తి మీలో ఉందని గ్రహించండి.
ఇప్పుడు ఈ ఒక్కో రంగును ఊహిస్తూ మీ ఊహల్లో నుంచి బయటకు రండి. చివరగా మీకు పూర్తిగా ఆకాశంలో మెరుస్తున్న ఇంద్రధనస్సు కనిపించాలి. మీ మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. సంపూర్ణత్వాన్ని అనుభవించండి. కేవలం ఏడు నిమిషాలు కేటాయించి మీ మెదడును ఈ రెయిన్బో మెడిటేషన్తో డిటాక్స్ చేసుకోండి. రెయిన్బో మెడిటేషన్ను కూడా చాలా రకాల విధానాలు అవలంబిస్తూ చేయొచ్చు.